Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది శ్రీధర్ గారి ఛానల్ అంటే కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కొంతమంది పేర్లు మార్చి కాపీ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడైనా చూసినట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 105వ భాగం. ఫ్లాట్కి వచ్చేసరికి అప్పటికే చీకటి పడడంతో లైట్స్ కూడా ఆన్ చేయకుండా ఉన్న ఇంటిని చూస్తూ, ఏంటిది లైట్లు కూడా ఆన్ చేయకుండా ఏం చేస్తుంది అనుకుంటుండే లైట్స్ ఆన్ చేసిన రాధిక అని పిలుస్తుంటే ఎక్కడ తన అలికిడి వినిపించలేదు సంజయ్కి. ఎక్కడికి వెళ్ళింది అనుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళి లైట్ ఆన్ చేయగానే ఫ్లోర్ మీదే బెడ్ మీద తల పెట్టుకుని కూర్చుని ఉన్న రాధికని చూసి కాస్త కంగారుగా, రాధి ఏమైంది అంటూ తన పక్కనే కింద కూర్చోబోతుంటే, ఇక్కడ కూర్చో బావా అంటూ బెడ్ మీద కూర్చోపెట్టింది రాధిక. ఏమైంది, హెల్త్ ఏమైనా బాలేదా? అదేం లేదులే బావా, బానే ఉన్నాను, నే వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అంటూ వెళ్ళబోతుంటే తన చెయ్యి పట్టుకుని ఆపేశాడు సంజయ్. నెమ్మదిగా తన దగ్గరికి వచ్చి ఆమె గెడ్డం పట్టుకుని పైకెత్తగానే మూసిన కలువరేకుల్లా ఉన్న తన కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లు తన చేతి మీద పడుతుంటే, ఎందుకే ఈ కన్నీళ్లు? నేను తనతో మాట్లాడినందుకా, లేదంటే నీకిష్టం లేకుండా మాట్లాడినందుకా అనగానే నెమ్మదిగా కళ్ళు పైకెత్తి అతని వైపు చూసిన రాధిక క్షణంలో బావా అంటూ అతన్ని చుట్టేసి ఏడుస్తుంటే వెయ్యాలా వద్దా అని తటపటాయిస్తున్న చేతులని అప్రయత్నంగా ఆమె చుట్టూ వేసి తనని దగ్గరికి తీసుకున్నాడు సంజయ్. తనెంతసేపు ఏడుస్తుందో అంతసేపు తినని తీరా ఏడవనిస్తుంటే ఏడవనిస్తున్నాడే తప్ప ఒక్క మాట కూడా ఓదార్పుగా అనట్లేదు సంజయ్. కాసేపటికి సారీ అంటూ అతనికి దూరం జరిగి కిచెన్లోకి వెళ్ళిపోతే, మీరిద్దరూ నన్ను ప్రేమిస్తున్నారో లేదంటే మీ ప్రేమతో నన్ను పిచ్చివాణ్ణి చేస్తున్నారో అర్థం కావట్లేదు అనుకుంటూ రాధిక వెనకే కిచెన్లోకి వెళ్ళాడు సంజయ్. అసలు ఈ లోకంలో లేనట్టు తన పని తను చేసుకుంటూ వెళ్తుంటే నా మీద కోపమా, తనతో మాట్లాడుతున్నానని అని అడిగాడు. నవ్వి, చెప్పాను కదా బావా, నీకేది ఇష్టమైతే నాకదే ఇష్టం, ఆఖరికి ఆ అమ్మాయితో సహా అంటూ బాధను దిగమింగి కష్టంగా చెప్తుంటే, ఇప్పటికైనా అనిపించట్లేదా రాధిక నీ నిర్ణయం తప్పని?
ఆ మాటకు అతని వైపు చూసి విరక్తిగా ఓ నవ్వు నవ్వి, అప్పటికే కర్రీ మొత్తం ప్రిపేర్ చేసి ఉండడంతో వేడివేడిగా చపాతీ చేసి, తొందరగా తిను బావా, మళ్ళీ చల్లారిపోతే నీకిష్టం ఉండదు అని చెప్పి వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకున్న సంజయ్ నా ప్రశ్నకి ఇంకా సమాధానం చెప్పలేదు అని అడిగాడు. పెళ్లి చేసుకునే వాళ్ళు కాపురం చేయకూడదు అని రూల్ పెడితే ఎలా ఉంటుందో, నా నిర్ణయం తప్పు అంటే అలానే ఉంటుంది బావా అని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా గదిలోకి వెళ్ళిపోతే ప్లేట్లో అన్నీ సర్వ్ చేసుకుని తన వెనకే వెళ్ళాడు సంజయ్ కూడా. బెడ్ మీద అటువైపు తిరిగి పడుకోనున్న రాధికని చూసి తన పక్కనే కూర్చుని, ఏంటి అన్నీ అక్కడ పెట్టేసి తినకుండా వచ్చేసావని అడిగాడు. నాకు ఆకలిగా లేదు బావా, కానీ నాకు ఆకలేస్తుంది. ఫాస్ట్గా లేచి కూర్చుని అన్నీ పెట్టాను కదా బావా అంటుంటే, ముందు భోంచేయి, తర్వాత తీరిగ్గా నా మీద కోప్పడదువు గాని అన్నాడు సంజయ్. నాకొద్దు బావా, నువ్వు తిను. నువ్వు తినకపోతే నేను కూడా తినను. చిరు కోపంగా, ఏంటి బావా మొండి చేస్తున్నావు? నీ మొండితనం ముందు నా పొండితనం ఏపాటి, ముందు భోంచేవే. ప్లీజ్ బావా, నా మనసేం బాలేదు. మనసు కూడా మనిషిలో ఒక భాగమే రాధి. మనమెలా ఆలోచిస్తే దాన్ని బట్టి మనసు కూడా ఉంటుంది. ముందు తిను, దీని గురించి పూర్తిగా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటూ చపాతీ తుంచి రాధిక నోటికి అందిస్తుంటే కళ్ళు పెద్దవి చేసి మరీ అతని చర్యని చూస్తుంది రాధిక. ఏంటలా చూస్తున్నావు? నువ్వు నాకు తినిపిస్తున్నావా బావా? నవ్వి, నేను లేటుగా వచ్చినప్పుడు ఎన్నిసార్లు నువ్వు నాకు తినిపించలేదు? అలాంటప్పుడు నేను నీకు తినిపిస్తే తప్పేంటి? అసలే చాక్లెట్ ఇవ్వలేదని అలిగిన చిన్నపిల్లలా ముడుచుకుని ఉన్నావు అనగానే, నేనేం చిన్నపిల్లని కాదు. ఓకే ఒప్పుకుంటాను, నువ్వు చాలా పెద్ద పిల్లవి, ముందు తిను అంటూ బలవంతంగా నోరు తెరిచి నోట్లో పెడుతూ, తనకేం చెప్పానో నీకు అదే చెప్తున్నాను రాధిక. నా మనసులో ఏముందో నీకు ఆల్రెడీ చెప్పేశాను. ఈ 6 నెలల్లో నా ప్రేమతో బిడ్డని కనాలని నువ్వనుకుంటున్నావు. ఇదే 6 నెలల్లో నీ మనసు మార్చి నీకు మంచి జీవితాన్ని ఏర్పరచాలని నేననుకుంటున్నాను. అంతేకాని నేను అంటుండగానే గట్టిగా అతన్ని చుట్టేసి, ప్లీజ్ బావా, పొరపాటున కూడా ఆ మాటనకు, నేను తట్టుకోలేను. నా జీవితంలో నీకు తప్ప మరెవ్వరికీ నేను స్థానం ఇవ్వలేను అంటుంటే ఆమెను దూరం జరిపి, లీవిట్ రాధి, ముందు భోంచేయి అంటూ ప్రేమగా ఆమెకి తినిపించాడు. తన చేతిని అలానే పట్టుకొని, తినలేదని ఇంత ప్రేమగా తినిపిస్తున్నావు అలే అని అలాగే అలాగే కష్టంగా తలొంచుకుని, ఈ 6 నెలలు నీ ప్రేమ పంచి నాకు బిడ్డనిచ్చేయి బావా, ఇంకెప్పుడు నీ దగ్గరికి రాను. నీ సంతోషానికి నేను కానీ నా బిడ్డ కానీ నీకు అడ్డురాం అంటూ బాధను దిగమంగి బాధగా చెప్తుంటే తన చేతిలోని చపాతీ ముక్క ప్లేట్లోకి జారిపోయింది సంజయ్కి.
ఖచ్చితంగా ఇస్తాను అన్నాడు సంజయ్. ఆ మాటకి షాక్గా తలపైకెత్తి చూసింది. ఏంటలా చూస్తున్నావు? నిజమే చెప్తున్నా, ఖచ్చితంగా నీకు బిడ్డనిస్తా. కానీ దానికంటే ముందు నువ్వు చెప్పావే నా మనసులో నీ మీద ప్రేమ పుట్టిస్తానని అంటూ ఆమె బుగ్గలు నెమ్మదిగా నొక్కిపట్టి, అలా పుట్టేలా చేయి, ఖచ్చితంగా నీ కోరిక తీరుస్తాను అని చెప్పి అప్పటికే తన భోజనం కంప్లీట్ అవ్వడంతో నవ్వుతూ ప్లేట్ కిచెన్లో పెట్టడానికి వెళ్ళినవాడు కాస్త అసహనంగా గోడకి ఆనుకుని, నాతో బిడ్డను కని అని ఏ అమ్మాయి నోరు తెరిచి ఇంత ధైర్యంగా చెప్పలేదు, కానీ రాధిక మాత్రం అనుకోగానే అంతకుమించి తన ఆలోచనలు వెళ్ళక సైలెంట్గా రూంలోకి వెళ్ళిపోయాడు. ఎప్పట్లా మరోవైపుకు తిరిగి కళ్ళు మూసుకుని ఉన్న రాధికని చూసి మౌనంగా మరో సైడ్ వెల్లకిలా పడుకుని సీలింగ్ని చూస్తూ ఆలోచిస్తున్న సంజయ్కి నవ్వుతూ తన కళ్ల ముందు తిరిగాడుతున్న సరయు రాధికల రూపాలకు ఎంతకీ నిద్ర పట్టక 6 నెలల తర్వాత మా ముగ్గురు జీవితాలు ఏ తీరానికి చేరుతాయో అని ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు సంజయ్. కళ్ళు మూసుకుంది కానీ ఎంతకీ నిద్ర పట్టట్లేదు రాధికకి. 6 నెలల్లో నీలో ప్రేమ పుట్టించగలనా బావా? ఎలా, ఏం చేసి నా ప్రేమ నీకు అర్థమయ్యేలా చెప్పాలి అని ఆలోచించుకుంటూ కన్నీళ్లతో కళ్ళు మూసుకుంది మరోవైపు రాధిక. ఉదయాన్నే నిద్రలేచిన సంజయ్కి తన వైపే తిరిగి పడుకున్న రాధిక చెంపల మీద కనిపిస్తున్న కన్నీటి చారికలు చూసి బాధగా తన బుగ్గల్ని చేత్తో తడమగానే అంత నిద్దట్లోనూ సన్నగా కదిలి అరవిచ్చుకున్న ఆమె పెదవులను చూస్తూ తెలియకుండానే ఆమె నుదుటి మీద పెదవులను నిలిపేవాడు కాస్త ఇంచు దూరంలో ఆగిపోయి తనేం చెయ్యబోయాడో అర్థమై క్షణంలో దూరం జరిగాడు సంజయ్. ఛ, నేనేంటి ఇలా చేస్తున్నాను అనుకుని ఫాస్ట్గా బయటికెళ్ళిపోయాడు. తనొచ్చేసరికి డోర్ ఓపెన్ చేసి ఉండడంతో లోపలికెళ్ళి కిచెన్లోకి చూడగానే తన అలికిడికి ఎప్పుడు బయటకు వచ్చే రాధిక ఈరోజు సైలెంట్గా తన పని తను చేసుకుంటడం చూసి, రాధి వాటర్ కావాలి అనగానే, ఫ్రిడ్జ్లో ఉన్నాయి బావా, నాకు హాట్ వాటర్ కావాలని చెప్పి షూ రిమూవ్ చేస్తున్నాడు. హాట్ వాటర్ తీసుకుని గ్లాస్ ముందు పెట్టగానే అది తీసుకుంటూ గుడ్ మార్నింగ్ అంటే సన్నగా నవ్వి వెళ్ళిపోయింది. రోజూ తనను చూస్తే వచ్చే నవ్వు కాదది, ఏదో బాధలో అతి కష్టంగా నవ్వినట్టు అనిపిస్తుంటే, ఇంకా నిన్న జరిగిందని గురించి ఆలోచిస్తున్నావా అని అడిగి, అలాంటిదేం లేదు బావా అని చెప్పి వెళ్ళిపోతుంటే, బావా బావా అంటూ తన చుట్టూ తిరిగే రాధిక ఈరోజు ఇలా ఉంటే అస్సలు నచ్చట్లేదు సంజయ్కి. దాంతో రెడీగా ఉండు, గుడికెళ్దామన్నాడు. గుడికా? హా, మొన్న అడిగావు కదా, ఈరోజు నాకు హాఫే, ఫ్రెష్ అయి వస్తాను, వెళ్దాం అని చెప్పి వెళ్ళిపోతుంటే, నాకోసం నీకిష్టం లేని పని చేయాల్సిన అవసరం లేదు బావా, పర్వాలేదులే అంది రాధిక. వెనక్కి తిరిగి, ఎవరికోసమో నాకిష్టం లేని పనిచేసే అలవాటు నాకు లేదు రాధిక, నాకు గుడికెళ్ళే ఇంట్రెస్ట్ పెద్దగా లేదు. అట్ the same time నువ్వు ఇలా ఉంటే అస్సలు నచ్చట్లేదు. ఇలా అంటే ఎలా అంటే బావా బావా అంటూ నా పనులన్నీ చేస్తూ నా చుట్టూ బొంగరంగా తిరిగేదానివి. ఇప్పుడు ఇలా నాతో సంబంధం లేదన్నట్టు నీ పని నువ్వు చూసుకోబోతుంటే నాకు అస్సలు నచ్చట్లేదు. అందుకే టెంపుల్కి తీసుకెళ్తానంటున్నాను. ఇది నాకు నచ్చింది, నేను చేస్తున్నా అని చెప్పి వెళ్ళిపోతే రాత్రి అతను మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న రాధికకి సంజయ్ మాటలు పన్నీటి జల్లులా అనిపిస్తుంటే ఫాస్ట్గా టిఫిన్ ప్రిపేర్ చేసే పనిలో పడింది రాధిక. రెడీనా అంటూ హ్యాండ్స్ బటన్స్ పెట్టుకుంటూ వస్తున్న సంజయ్ని రెప్పవాల్చగా చూస్తుండిపోయింది రాధిక. వైట్ కలర్ కుర్తా పైజామాలో సైడ్కి దువ్విన సిల్కీ హెయిర్, క్లీన్ షేవ్, మెల్లో సన్నని చైన్తో ఆ శ్రీరామచంద్రుడు ఇంటికి వచ్చాడా అన్నంత అందంగా తన ముందుకొస్తున్న సంజయ్ని నవ్వుతూ చూస్తుంటే ఆమె ముఖం మీద చిటికేసి, ఏంటలా చూస్తున్నావు? ఏం లేదు, వెళ్దామా? నడుం మీద చేతులు పెట్టుకుని, నువ్వేమో హీరోలా రెడీ అయి వచ్చావు, నేను రెడీ అవ్వద్దా? సరే త్వరగా రా అని చెప్పి ఏదో ఫోన్ మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు. ఎంతకీ తను రాకపోవడంతో రాధీ ఎంతసేపు అంటూ డోర్ కొట్టగానే రా బావా అని పిలవడంతో ఏం చేస్తున్నావు, టైం అవుతుంది అనబోయేవాడు కాస్త తన అవస్థ చూసి ఏమైంది అని అడిగాడు. అతి కష్టంగా కుచ్చుళ్ళు తోపుకుంటూ, కుచ్చులు సెట్ అవ్వట్లేదు బావా. అబ్బా ఇప్పుడు చీరెందుకు కట్టుకున్నావు, అసలే లేట్ అయింది. నీతో ఫస్ట్ టైం గుడికి వస్తున్నాను బావా, అందుకని చీర కట్టుకుందామని తీశాను, కానీ ఇదేంటో సెట్ అవ్వట్లేదు అని దిగాలుగా తలొంచుకుంటే ఓ అనుకుంటూ తన దగ్గరికి వచ్చిన సంజయ్ చెయ్యి చాపగానే అర్థం కాక, ఏం బావా ఏం కావాలి అని అడిగింది. ఆ చీర లేవు. ఎందుకు? నీకు సెట్ అవ్వట్లేదుగా, నిన్ను ఇలానే వదిలేస్తే సాయంత్రం వరకు కట్టుకుంటూనే ఉంటావు, నేను కడతానివ్వు. కళ్ళు పెద్దవి చేసి నువ్వు కడతావా అంటూ నోరు తెరిచేసింది రాధిక. విన్నారు కదండి రాధికా సంజయ్ల చిన్ని చిన్ని మూమెంట్స్ని, చాలా సరదాగా సాగిపోతుంది కదా. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.